మహాశివరాత్రిని పురస్కరించుకొని ఎనిమిదవ కాలనీలో శ్రీ విశ్వకర్మ శివాలయంలో పలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచారి, ఆలయ కమిటీ అధ్యక్షులు నాగుల మల్యాల రాజమౌళి పేర్కొన్నారు. ఈ మేరకు ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో సిటీ న్యూస్ తో మాట్లాడారు. ఎనిమిదవ తేదీన ధనిష్ట నక్షత్ర అభిజిత్ లగ్న సుముహూర్తమున శ్రీ శివ పార్వతుల కళ్యాణ మహోత్సవం, అలాగే శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ దేవీల కళ్యాణ మహోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు. రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు లింగోద్భవ కాలంలో మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఏకదశ రుద్రాభిషేకం, మహాలింగార్చన, కుంభహారతి, మహామంత్ర పుష్పం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందివ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ శివాలయంలో కాశీ నుండి తీసుకువచ్చిన లింగాలను ప్రతిష్ఠించుకోవడం వలన భక్తులు ఇతర ఏరియాల నుండి అధిక సంఖ్యలో పాల్గొని వారి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ మహాశివరాత్రి రోజున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ దేవదేవుని కృపకు పాత్రలు కాగలరని కోరారు. అనంతరం మహాశివరాత్రికి సంబంధించిన కరపత్రాలను విడుదల చేశారు.
హరి ఓం. మన ఎనిమిదవ కాలనీ భక్త మహాశయులందరికీ కూడా తెలియనిది, మన శ్రీ విశ్వకర్మ శివాలయములో ఈరోజు మరి ఈ సంవత్సరము ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంలో ప్రత్యేకంగా మరి శివపార్వతుల కళ్యాణము, అదే వేదిక పైన శ్రీ శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవము అత్యంత మహావైభవపేతముగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మన ఎనిమిదవ కాలనీ ఈ యొక్క గడ్డ పైన మరి ఈ దేవాలయం కొంగు బంగారమైనటువంటి భక్తులందరికీ కూడా నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలం అన్నట్టుగా ఆ యొక్క స్వామివారి అందరినీ కూడా ఆ యొక్క అనుగ్రహిస్తూ వారి వారి కోరికలు తీరుస్తూ ఉన్నాడు. కాబట్టి వారి యొక్క ఈ సంవత్సరము మహాశివరాత్రి సందర్భంలో ప్రత్యేకంగా మరి పూజలు నిర్వర్తించుకుంటూ ఆ యొక్క శివపార్వతుల కళ్యాణము, ఆ యొక్క గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణము ఒకే వేదికపై రెండు కళ్యాణాలు జరుపుకోవడము మరి మన అదృష్టంగా భావిస్తూ ఆ యొక్క కార్యక్రమానికి భక్తులంతా కూడా అధిక సంఖ్యలో విచ్చేసి మరి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అదేవిధంగా మరి మొదటి రోజు నుండి ప్రత్యేకంగా స్వామివారికి విగ్రహాలకు మరి మూర్తి విగ్రహాలకు అన్నిటి కూడా అభిషేకములు మరియు ప్రత్యేకంగా అర్చనలు మరి వేద పారాయణాలు ఇవన్నీ కూడా చేస్తూ.
ఈ కార్యక్రమంలో గాలిపల్లి రవీంద్రాచారి, సల్లారి ప్రకాశ్చారి, నగునూరి శంకరయ్యాచారి, సత్యనారాయణాచారి, వలబోజు వెంకటాచారి, ముత్తోజు వెంకటేశం, సదానందం తదితరులు పాల్గొన్నారు.